హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. లాస్ట్ వీక్ అయితే మేము తిరుమలకి వెళ్ళామండి. ఆ వ్లాగ్ అనేది సింపుల్గా మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే ఇంక ఇంట్లో పూజ అయితే చేసేసామండి. మార్నింగ్ అయితే 3 ఓ క్లాక్ లేసి పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పూజ చేసేసాము. అలాగే ఇంకా టైం వచ్చేసి మేము ఇంటి దగ్గర 8 గంటలకు అలా బయలుదేరామండి. ఇంకా మెజెస్టిక్ అనమాట ఇది. చూసారా, మొత్తం ఇలా ఉంటుంది. అప్పుడప్పుడు అనుకొని వచ్చేసాము. మేమైతే టికెట్స్ కూడా రిజర్వేషన్ అయితే చేయించుకోలేదండి. ఇక్కడికి వస్తే ఏదో ఒకటి ఉంటుందనే ఉద్దేశంతో అయితే వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చిన టైం అయితే 9 గంటలు అలా అయిందనమాట. ఇంకొక బస్సు అయితే రెడీగా ఉండింది, తిరుపతి బస్సు. అక్కడ అడిగితే ఉన్నాయి రిజర్వేషన్ అని చెప్పారు. ఇంకా ఏదో ఒకటి తొందరగా వెళ్ళిపోదాం అనేసి అప్పటికి టిఫిన్ కూడా చేయలేదనమాట. ఇంకా ఎక్కేసాము. సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. అదృష్టం బాగుంది అనుకున్నాం. అలా బయలుదేరుతూ అయితే వెళ్తున్నామండి. నార్మల్గా తిరుమలకైతే మేము సంవత్సరానికి ఒకసారి అయితే తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళే వాళ్ళం. ఈసారి అయితే ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అవుతుందండి, వెళ్ళడానికి అస్సలు అవ్వలేదు. ఇంక ఈసారి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే భోజనానికి ఆపేశారనమాట. అక్కడ తీసుకున్నాము. ఇక్కడే మనకు స్వామివారి దర్శనం చేసుకున్నట్లు అనిపించింది. ఇంకా మేమైతే నేను ఇంట్లో చేశానన్నమాట, టిఫిన్ చేశాను, లెమన్ రైస్ అదే తిన్నాము. కొంచెము తినడానికి కూడా అవ్వలేదనమాట, అలా ఉండింది వెదర్ అయితే. ఇంకా అలా చూసుకుంటూ మా ప్రయాణం అయితే నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం ఇలా బస్లో, అది కూడా అనుకోకుండా వెళ్తున్నాం కదా. దేవుడు దర్శనానికి మనం అనుకుంటే కొన్ని కొన్నిసార్లు అస్సలు వెళ్ళలేం. నాకైతే ఈ విషయంలో మాత్రం నిజమే అనిపించిందండి. అసలు మేము రాత్రి వరకు అనుకోలేదు వెళ్దామని. అంటే మాకు ఉన్నింది వెళ్ళాలి అని. మా బాబుది మొక్కుబడి ఉన్నిందనమాట. బాబు 10th pass అయితే వస్తామని మొక్కుకున్నాము. అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాం, వెళ్ళడానికి అస్సలు అవ్వలేదు. ఇంకా అప్పుడప్పుడు అనుకొని మార్నింగ్ లేచి మొత్తం అంతా శుభ్రం చేసుకొని పూజ చేసి వెళ్తున్నామంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలా అలా మాట్లాడుతూ మనమైతే ఇప్పుడు తిరుపతికి అయితే వచ్చేసామండి. వ్యూ అయితే ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. మేమైతే మెజెస్టిక్లో బస్సు అయితే 9:10, 9:15కు అలా బయలుదేరిందనమాట. తిరుపతికి వచ్చేలోపు 2:30 అలా అయిందండి. మంచి ఎండ అయితే, అంటే మనకు కంటికి కనిపించలేదు కానీ బస్సు దిగిన వెంటనే ఒకలాగా వేడి అనేది అప్పుడే స్టార్ట్ అయిందా అనిపించింది. ఇది వచ్చేసి తిరుపతి బస్ స్టాండ్ అండి. ఇలా ఉంటుంది. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా మేమైతే దిగేసి వచ్చేసాము. ఇక్కడ తిరుపతిలోనే మేము రూమ్ అయితే తీసుకున్నామండి. రూమ్ దగ్గర పైన మనకు వ్యూ అనేది ఇలా ఉంటుంది. నేను నైట్ అంటే ఈవినింగ్, ఇది నైట్ వ్యూ ఎలా ఉంటుందో కూడా తీసాను వీడియో. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. చాలా చాలా బాగుంది. ఇంకా 24 అవర్స్ వెహికల్స్ అయితే వెళ్తూనే ఉంటాయి. సౌండ్స్ భలే అనిపిస్తూ ఉంటుంది కదా.
ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. నేను మీకు ఈవినింగ్ వ్యూ ఎలా ఉంటుందో తిరుపతిలో అని చెప్పాను కదా, ఇదిగోనండి. చాలా అంటే నేను చెప్పాను కదా, రెండు కళ్ళు సరిపోవు అలా ఉంటుంది చూడడానికి, భలే అనిపించింది. ఇంకా అలాగే మేము స్వామివారి దర్శనానికి అలిపిరి మెట్ల మార్గాన నడుచుకుంటూ వెళ్ళాలని మొక్కుకున్నాము. ఇంకా అదైతే రేపు మార్నింగ్ తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నామండి. కానీ ఈ లోపల మా వారికి ఒక పెద్ద సందేహం అయితే వచ్చింది. అంటే డైరెక్ట్గా మనము నడుచుకుంటూ వెళ్తే ఒక్కొక్కసారి అక్కడ టికెట్స్ అనేది టోకెన్స్ అందుబాటులో ఉండవు, ఇక్కడే మనం తీసుకొని వెళ్దామని చెప్పారు. సరేనని మేము నైట్ 11, 11:30 అలా అయిందనమాట. ఇక్కడ దగ్గరలో శ్రీనివాసం దగ్గర టోకెన్స్ అయితే ఎప్పుడు ఇస్తూ ఉంటారు. సర్లే వెళ్ళి తీసుకుందామని వెళ్ళామండి. మేము అనుకున్నది ఒకటి, అక్కడ చూసింది ఒకటి. నిజంగా ఫస్ట్ టైం నా జీవితంలో చాలాసార్లు ఆల్మోస్ట్ 15 టైమ్స్ అయితే వెళ్ళాం, కానీ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎప్పుడు చూడలేదు. కానీ బాగా అనిపించింది చూడడానికి. మేము 11, 11:30కి అలా వెళ్ళామండి. ఫుల్ రష్ అయితే ఆ 3 రోజులు చాలా విపరీతంగా ఉండింది. చూద్దాం, చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. తొందరగా అవుతుంది అనుకొని అలాగే నిలుచుకొని ఉన్నాం. స్వామివారి దర్శనానికి అయ్యే టైం కన్నా టోకెన్స్కే మాకైతే ఎక్కువ టైం పట్టిందనమాట. మేము 11:30కి వెళ్ళాం కదా, మార్నింగ్ 5 ఓ క్లాక్ బయటకైతే వచ్చేసాము. నాకు చాలా విచిత్రంగా అనిపించింది ఈ క్యూ లైన్ అన్నమాట. ఇక్కడిక్కడే సుమారుగా ఒక 20 రౌండ్స్ అయితే వెయ్యాలి, తిరుగుతూనే ఉన్నాం. అది కూడా నిద్ర టైం కదా, పిల్లలకు కొంచెం ఇబ్బంది అయితే కలిగిందనమాట. మాకైతే టోకెన్స్ అయితే దొరికేసాయండి. చాలామంది అయితే పాపం టోకెన్స్ 12,000 టోకెన్స్ అయితే ఆ రోజుకి అందుబాటులో ఉన్నాయి, అవి మాత్రం ఇచ్చేశారు. తర్వాత మా వెనకాల చాలామందే ఉన్నారు, ఇంకా కౌంటర్ అనేది క్లోజ్ చేసేసారనమాట. మేము వెళ్ళింది శనివారం అండి. మేము ఆదివారము మెట్ల మార్గాన నడుచుకుంటూ వెళ్ళాలి అనుకున్నాము. మాకు టోకెన్స్ అయితే సోమవారం అర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ అయితే వచ్చిందండి స్వామివారి దర్శనానికి. ఇంకా నేను రేపు వ్లాగ్ అనేది షేర్ చేస్తాను. Thank you.